తిరుప్పావై ఐదవ రోజు పాశురం గురించి ఇక్కడ ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తిరుప్పావై ఐదవ రోజు పాశురం గురించి వివరిస్తున్నాను. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునైత్తు రైవనై ఆయర్ కులుత్తినిల్ తొమ్రుం అని విளக்கை தாயை குடல் விளக்கம் செயந்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவி தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதுருவான் நிர்ணபம் தீயனில் தூஷாகும் செப்பேலோர் ఎంబావాయ్ అని పాశురం. ఈ పాశురం యొక్క భావం ఏంటంటే, ఆశ్చర్యము చేష్టలు కలిగిన వాడు, నిత్యము భగవత్ సంబంధము గల ఉత్తర దేశమందలి మధురా నగరానికి నిర్వాహకుడు, పవిత్రమైన జలము గల యమునా నది రేవు తనకు గుర్తుగా కలవాడును, గోప వంశమున ప్రకాశించిన మంగళ దీపం అయినవాడును, యశోదామాత చేత తాడుతో బంధింపబడిన శ్రీకృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో నమస్కరించి మనసారా కీర్తించి ధ్యానించి మన పూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడిన దూది వలె భస్మైపోవును. కావున భగవాను నామాలు పాడుండి అని అర్థం అన్నమాట. మన పాపాలు తొలగుటకు 8 పుష్పాలు అర్పించాలి భగవంతుడికి. అవి ఏంటంటే అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ, జ్ఞానము, తపస్సు, సత్యము, జ్ఞానము. ఇవి 8 సమర్పిస్తే మన యొక్క పాపకర్మలు తొలగుతాయి. ఇవి విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తిన భగవంతుని కృప పొందవచ్చును అని భావం ఇక్కడ. ఇక ఈ అవతారికను గురించి పరిశీలిస్తే కర్మసందోహ మోక్షప్రాప్తికి ప్రతిబంధకము కదా. కర్మ అనేది సందేహపూర్వకంగా మోక్షప్రాప్తికి ప్రతిబంధకమే అవుతుంది. అనేక జన్మలను పొందుటకు కారణాలు కర్మనే. మనం చేసే కర్మల వల్లే మనకు జన్మలు వస్తాయి. కావున వీరిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లయినా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకున్నకు సులభ మార్గతరముగా గోదాదేవి సూచించింది. ముఖ్యంగా ఈ కలియుగంలో ఇవి చాలా సులభతరము. రేపటి ఇక ఐదవ భగవంతుని ఐదవ స్థానము అర్చాస్వరూపము ఆండాల్ తిరువడి గలే శరణం. పాశురము మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరు నీర్ యమునైత్తు రైవనై ఆయర్ కులత్తినిల్ తొమ్రుం అని విళక్కై తాయక్కుడల్ విళక్కం చేయంద దామోదరనై తూయోమాయ్ వందు నాం తూమలర్ తూవి తొழுదు వాయినాల్ పాడి మనత్తినాల్ షిమ్దిక్క పోయ పిళైயும் புகுதுருவான் నిర్నவும் తీయనిల్ తూషాగుం షెప్పేలోర్ ఎంబావాయ్. ఈ తమిళంలోది. దీనికి అర్థం ఏంటంటే చాలా అందమైనది, అందాలకు మూలకందం అనాలంటే సంస్కృతంలో దాన్ని కృష్ణ కృష్ణ అంటారు. కృష్ణ అంటే చాలా, నా అంటే ఆనందం, ఆనందింపచేయు తత్వము అయితే రామ రమయతి అని అంటారు. కృష్ణ అనగానే ఒక మనిషి అనుకోకూడదు, ఇది ఒక తత్వం అని జ్ఞాపకం పెట్టుకోవాలి. అర్జునుడు అలాగే అనుకున్నాడు. కృష్ణుడి విశ్వరూపం చూశాకే అర్థమైంది ఆయనంటే ఏమిటో. అంతటా వ్యాపించిన ఈ తత్వం మన కోసం మనం ఏర్పరిచిన రూపాన్ని, మనం పెట్టిన పేరును తనదిగా చేసుకోగలదు. ఆ ఎదురుగుండా కనిపించే దాన్ని మనం విశ్వసించగలిగితే చాలు. ఇదే కృష్ణుడు, ఇదే తత్వం అని గుర్తించు, అప్పుడు మనకు ఓయ్ అని పలుకుతుంది. అది గుర్తించకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా వృధాయే. ఈ గుర్తింపు కలిగితే చాలు, మనం ఉన్న చోటే చాలు. అందుకే నివృత్త రాగస్య గృహం తపోవనం. నీ లోపల అహంకారం తగ్గితే బహిర్గతమైన వస్తువులు తత్వం తెలిస్తే అప్పుడు గృహమే ఒక తపోవనం అవుతుంది, నీ జీవితమే ఒక తపస్సు అవుతుంది. ఇలా ఇంటిలో చూడటానికి వీలయ్యేట్టుగా ఒక రూపం పెట్టుకో. ఆ రూపం నీ దృష్టిని ఆకర్షించేటట్టుగా ఉండాలి, నీకు భయం కలిగించేటట్లుగా ఉండాలి. ఇలా మనం తయారు చేసి దానికి ఒక రూపం పేరు ఇచ్చి ఒక విశ్వాసంతో ఆ పేరుని పలకడం నేర్చుకుంటే చాలు. ఆ విశ్వాసం చాలు. పూజకు నిబంధనలు ఏమి ఉండవు. అచంచలమైన విశ్వాసంతో, నిష్కల్మషమైన ప్రేమతో మనం ఏమి పలికినా అవి మంత్రాలే అవుతాయి. అయినా ప్రేమతోనే స్వీకరిస్తాడు. ఏమి చేసినా అది ఆరాధనే అవుతుంది కదా. నీ ఇంట్లో విగ్రహంలోనే విశ్వాసాన్ని అంతటా నడిపే తత్వం ఉందని గమనించి చాలు. దీన్ని విశ్వసిస్తే చాలు. ఆధునిక అణు విజ్ఞానం కూడా ఇంత చిన్న అణువులో ఎంతో శక్తి ఉందని చెబుతుంది. అదేదో జ్ఞానం లేనిది కాదు, అంతటా వ్యాపించి ఉంటుంది. దాన్నే మనం నారాయణ అని పేరు పెట్టుకున్నాం. దాని గుణాలు మనం శాస్త్రాల ద్వారా గుర్తించగలుగుతున్నాం. పూర్వం మన వాళ్ళంతా భగవంతుల నామాలతో తమ పిల్లలకు పేర్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా వారిని పిలవడం వల్ల భగవంతుడిని స్మరించినట్టు అవుతుందనే ఉద్దేశంతో. ఈ విషయాన్ని ప్రస్తుత ఈ తరం వాడు మర్చిపోయి ఏవో పిచ్చి పిచ్చి పేర్లతో పిలుచుకొని ఉన్నది కూడా మర్చిపోతున్నారు. భగవంతుడిని పూర్తిగా మర్చిపోతున్నారు. అంతటా ఉండే ఆ తత్వం ఈ విగ్రహంలోనే ఉంది, సందేహం అవసరం లేదు అని మన ఆండాళ్ తల్లి తెలియజేస్తుంది. ఈరోజు పాటలో రెండో అధ్యాయంలో పరమాత్మ ఇదే చెప్పాడు. సంశయాత్మ వినశ్యతి. ఏ రంగమైనా ముందుకు పోవడానికి సరి అయిన నిర్ణయం తీసుకో, అడుగు ముందుకు వెయ్యి, సంశయం అవసరం లేదు, అనుమానం అవసరం లేదు. దాన్నే ఆండాళ్ తల్లి అందమైన పాటలో గోపికల కథగా అందించింది. ఆండాళ్ తల్లి వ్రతం చేద్దామని బయలుదేరింది. చుట్టూ గోపిజనం అంతా చేరారు. మొదటి రోజు మనమంతా ధనుర్మాస వ్రతం చేస్తున్నామని తెలియజేసింది. రెండవ రోజు వ్రతానికి కావలసిన నియమాలు ఏమిటో తెలియజేసింది. మూడో రోజు వ్రతం ఆచరిస్తే కలిగే లోకక్షేమం గురించి వివరించింది. నాలుగో రోజు ఎలాంటి మంచి మనస్సుతో చేస్తే మనకు దేవతలు సహా లోకంలోని వారంతా తోడ్పడతారో తెలియజేసింది. ఇక వారంతా శ్రీకృష్ణుడి కోసం బయలుదేరుతుండగా కొందరికి సందేహం వచ్చింది. ఇది లోకం మొత్తం క్షేమం కోసం చేసే వ్రతం కదా, ఏమైనా ఆటంకాలు వస్తాయేమో అనే సంశయం వ్యక్తం చేసింది ఒక గోపిక. నీకు ఆ సంశయం, అనుమానం ఎందుకు వచ్చిందని ఆండాళ్ తల్లి అడిగింది. ఆ గోపిక చాలా పురాణాలు చదివినట్లుగా ఉంది. అందుకే ఆమె రామాయణంలో శ్రీరాముడి పట్టాభిషేకం అని దశరథుడు ఏర్పాటు చేయగా అదే సమయానికి వనవాసం ప్రాప్తించింది కదా, అది మంచి పనులకు అడ్డలు కూడా అలాగే ఉంటాయి కదా అని సంశయాన్ని తెలిపింది. అంతలో మరో గోపిక లేచి తన సంశయాన్ని తెలియజేసింది. ఈ గోపిక కావ్యాలు చదివినట్లు ఉంది. ఒక కావ్యంలోని వర్ణన గురించి చెబుతూ ఒక తుమ్మెద ఒక పద్మంపై వాలిందట. మధువును పానం చేసేసరికి మత్తుతో నిద్రపోయిందట. సాయంకాలం కాగానే పద్మం ముకుళించుకు పోయిందట. లేచి చూడగానే బయటకు వెళ్ళడానికి మార్గం లేదని తెలిసి ఉదయం కాగానే పద్మం వికసిస్తుందని ఇక నేను వెళ్ళిపోవచ్చని ఆశతో రాత్రంతా ఎదురు చూసిందట. అంతలోనే ఒక మదవటేనుగు స్నానం కోసం ఈ పద్మాన్ని లాగి గట్టుపైకి విసిరికొట్టింది. తుమ్మెద అలాగే ప్రాణాలు కోల్పోయిందట. ఆశలెన్నో పెట్టుకుంటాము కానీ నెరవేరుతాయా అనే సంశయాన్ని తెలిపింది ఆ చెలికత్త. మరొక గోపిక కాస్త వేదాంత చదివినట్లుగా ఉంది. ఆమె లేచి మనం చేసిన కర్మలు మన శరీరంపైనే రాసి ఉంటాయి కదా అంటారు కదా, వాటిని మనం అనుభవించక తప్పదు కదా, మరి మనం ఎట్లాంటి కర్మలు చేశామో ఏమిటో, మనం విజయం సాధిస్తామో లేదో అని సంశయాన్ని తెలియజేసింది. ఇలాంటి సంశయాలన్నింటికీ సమాధానం ఇస్తూ ఆండాళ్ తల్లి ఈరోజు పాటలో మనం చేసే కర్మలచే పుణ్యపాపాలు భగవంతుడు నిర్ణయిస్తాడు. మనం చేసే చిన్న విషయం కూడా ఆయనకు తెలియకుండా ఉండదు. అందుకే ఆయనను సర్వజ్ఞుడు, సర్వవేత్త అంటారు.
ఆయా కర్మలకు తగిన ఫలాన్నిచ్చే శక్తి కూడా కలిగి ఉంటాడు. అందుకే మన పెద్దలు మన సంకల్పంలో కానీ, మాటల్లో కానీ, చేతుల్లో కానీ చెడు రానివద్దు అంటారు. ఇలాంటి ఒక సంస్కారం ఏర్పరిచారు మన ఋషులు. మనం అనుభవించేవన్నీ మనం ఒకప్పుడు చేసినవే. ఇప్పుడు వచ్చిన త్రేనుపుతో మనం నిన్న తిన్న తిండిని గుర్తించగలం కదా. ఇక మనం ఏమి చేయాలో, ఎలా ఉండాలో ఒక శాస్త్రం ఇచ్చాడు భగవంతుడికి. మనపై కలిగిన ప్రేమనే పుణ్యం అంటారు, మనపై కలిగిన కోపమే పాపం అంటారు. వీటన్నింటి నుండి బయటపడే ఒక సులభమైన మార్గమే ఆండాళ్ తల్లి చెబుతుంది. మనం చేసుకునే కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. అవి సంచితములు, ఆగామి, ప్రారబ్ధము. ఇదివరకు మనం చేసుకున్న వాటిని సంచితములని, ఇప్పుడు శరీరం అనుభవిస్తున్న వాటిని ప్రారబ్ధమని, ఇప్పుడు చేస్తున్నవి భవిష్యత్తులో అనుభవించేవి కనుక వాటిని ఆగామి అని అంటారు. మనం కావాలని అనుకుంటే సంచితాలను ఆగామిగా తీసివేయచ్చు, కానీ ప్రారంధం మాత్రం ఉంటుంది. భగవంతుని శరణాగతి చేస్తే ప్రాచీన కర్మలను తుడిచిపెట్టేస్తాడు. ఇకపై మనం చేసే కర్మలు మంచిగా ఉండడం చేత ఆగామి దూరం అవుతుంది కదా. మరి ఈ కర్మలన్నీ ఎక్కడో ఒక దగ్గర అనుభవించాలి కదా, మరి అవి ఎక్కడికి పోతాయి అని ఒక గోపి అడిగింది. ఇది మనం అందరం తెలుసుకోవాలి. భగవంతుడు మనపై ఉండే పాపాలను మనల్ని ద్వేషించే వారికి పుణ్యాలను, మనల్ని ప్రేమించే వారికి పంచి మనల్ని స్వీకరిస్తాడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది ప్రారబ్ధం కూడా నిర్వీర్యం కావాలంటే మనం భగవంతునికి చెందిన వాడను, నేను చేసేది భగవంతుని సేవ, వాడి కోసమే చేస్తున్నాను, ఇలాంటి భావన చాలు మనకు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అందిన నామంతో ఆయన పేరు పలుకు చాలు, ప్రారబ్ధం కూడా అంటదు. దీన్నే ఉజ్జీవించి బ్రతకడం అంటారు. ఆయన నామాన్ని పాడుదాం రండి అని ఆండాళ్ తల్లి చెబుతుంది, ఎవరు అనుమానం పెట్టుకోకుండా. మాయనై మన్ను వడమదురై మైందనై, చిత్ర విచిత్రమైన ఆశ్చర్యకరమైన కళ్యాణ గుణములు, శక్తి విశేషములు కలిగి ఉన్నవాడు ఆ భగవంతుడు. అలాంటి వాడు మధురా నగరానికి దిగివచ్చాడు. తూయ పెరు నీర్ యమునైతురై వరై, మరి పెరగటమో యమునా నది ఆవల ఉన్న గోకులంలో పుట్టగానే మరి రాత్రికి రాత్రి యమునా నది దాటడం, ఇది ఒక రహస్యం. దీన్ని ఆండాళ్ 15వ పాటలో చెబుతుంది. యమునా నది సూర్యుని పుత్రిక, యముడి సోదరి. మరి శ్రీకృష్ణుడికి దారి ఎందుకు ఇచ్చింది? మరి శ్రీకృష్ణుడు ఆ యమునా నది ఒడ్డుననే తిరిగేవాడు, నీటి కోసమై వచ్చే గోపికల కోసం వేచి ఉండేవాడు. ఆయర్ కులుత్తినిల్ తొండుం అని విళక్కై, గోకులంలో మరి వెలిగించనక్కరలేని మణిదీపం వెలుతురు వలె వెలుగుతున్నాడు పరమాత్మ. తాయే కుడల్ విళక్కం షేయంద దామోదరనై. మరి ఎలా ఉంటాడు ఆయన అంటే తల్లి రోటికి కట్టివేస్తే ఏమీ చేతకాని వాడిలా పడి ఉంటాడు. అందుకే ఆయన దామోదరుడు అంటారు. దామ ఉదరుడు అయ్యాడు. మన దగ్గర కూడా అలాగే ఉంటాడు విగ్రహ రూపంలో. అక్కడ తల్లి ప్రేమతో లొంగబడి ఉన్నాడు. మన జ్ఞానంతో మన దగ్గర ఆయన విగ్రహంలో లొంగి ఉన్నాడు. ఆధ్యాత్మిక పిపాస కలిగిన వ్యక్తికి భగవతత్వాన్ని ఎక్కడ సేవించాలంటే విగ్రహమే ఒక మంచి మార్గం. ఆండాల్ తల్లి శ్రీవెల్లిపుత్తూరులో జన్మించి అక్కడ వటపత్రశాయిని కొలిచింది, శ్రీరంగనాథుని చేరింది, సుందరబాహుస్వామికి మొక్కుబడి చేసింది, వెంకటాచలపతిని ఆరాధించింది. అంతా విగ్రహ రూపంలో ఉన్నవారినే కొలిచింది. భగవంతుని కోసం ఎక్కడికని పరుగులు పెట్టలేదు. విగ్రహ రూపాన్నే పరిపూర్ణంగా నమ్మింది. మనకు ఆ విశ్వాసపూర్ణత కలగాలి. తాను ఆర్జించినది మనము పొందాలని తిరుప్పావైని మనకు అందించింది. తూయో మాయ్ అందు దీనికి మనం పరిశుద్ధం కావాలి. అది ఎలా ఉంటే అంటే భగవంతుని తత్వాన్ని గుర్తిస్తే మానసిక పరిశుద్ధి ఏర్పడుతుంది. నామ్ తూమల్లర్ తూవి తొలుదు. పరిశుద్ధమైన హృదయం అనే పుష్పాన్ని ఆయనపై విసిరితే చాలు, చేతులు ఒక్కసారి జోడిస్తే చాలు. ఇలా చేతులు జోడించడాన్ని అంజలి ఘటించడం అంటారు. అంజలతి జలయతి అంటే ఆయన జలంలా కరిగేట్టు చేస్తుంది. వాయినాల్ పాడి అంటే నోరు ఉంది కనుక ఆయన నామాన్ని పాడదాం చాలు. మనత్తినాల్ సిదిక్క మనస్సు ఉంది కనుక ఆయన గుణములను స్మరించుకుందాం. పోయే పిలయ్యం మనం గతంలో చేసిన సంచితములైన పాపాలన్నీ పోతాయి. పుగుదురువాన్ రెండ్ర నవ్వు ఇక రాబోయే ఆగామి తీయనిల్ తూషకం మనకు అంటకుండా ఉంటుంది. చెప్ప ఆయన నామాల్ని చెప్పు. ఈ పాటలో అండాల్ మాయనై మన్నువడ మదురై దామోదర అని ఇలా కొన్ని నామాల్ని తెలిపింది. ఇక ఆగమములు చెప్పినదేమిటి? పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణమిదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఇది శుక్ల యజుర్వేద శాంతి మంత్రం. శాంతి మంత్రాల్లో ఒకటి. అదేం తెలుపుతుందో తెలుసుకుందాం. పూర్ణం అనగానే ముందుగా మనకు దేనితో నిండి ఉన్నది అని ప్రశ్న వస్తుంది. పూర్ణం అనగా అన్నీ నిండుగా కలది అర్థం. అంటే స్వరూపం, గుణం, దయా ఇత్యాదులు అన్నీ నిండుగా కలది అనవచ్చు. మరి ఏమిటా పూర్ణం? ఎక్కడ లభిస్తుంది? ఈ మంత్రం దానికి సమాధానం ఇస్తుంది. పూర్ణమిదం ఇదం అంటే చాలా దగ్గరగా ఉంటుంది, నీ లోపలే దీన్నే మనం అంతర్యామి స్వరూపం అంటాం. కానీ మనకు తెలియట్లేదు కదా. పూర్ణమద అద అంటే అంతటా వ్యాపించి ఉంది. అది పూర్ణమే. లాభం లేదు, గుర్తించడం కష్టం. మరి ఏం చేస్తుంది ఈ పూర్ణం? పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ఆ పూర్ణమే ఒక చోటకు చేరి ఉంటుంది. అది పూర్ణమే. సృష్టి స్థితి లయ కార్యాలు చేయటానికి వ్యూహ స్థానంలో ఉంటుంది. అది పూర్ణ రూపమే కదా. కానీ మనం చూడలేం కదా. పూర్ణస్య పూర్ణమాదాయ ఆయా అవసరాలను బట్టి ఆ పూర్ణంలో నుంచి మరో పూర్ణం మన వద్దకు దిగి వస్తుంది. అది పూర్ణమే. వీటినే అవతారాలు అంటారు. ఇవి కాలానుగుణం బట్టి వచ్చేవి కదా. మనం ఇప్పుడు చూడలేం కదా. ఎలాగా? పూర్ణమేవా వశిష్యతే. ఆయా అవతారాల్లో వచ్చినప్పుడు ఆయా గుణాలను బట్టి మనం ఏర్పాటు చేసుకున్న విగ్రహం కూడా ఒక పూర్ణమే. అందుకే మనం ఆరాధించే విగ్రహం ఒక సంపూర్ణమైనదే అని ఒక విశ్వాసం ఏర్పడాలి. ఈ స్వరూపాలన్నింటినీ ఆండాళ్ తల్లి ఒక్కొక్క పాటగా మనకు అందించింది. అందుకే తిరుప్పావైని వేదాల సారం అంటారు. శుభవస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.